జనతా గ్యారేజ్ మూవీతో ఫుల్గా స్వింగ్లోకి వచ్చేశాడు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో జై లవ్ కుష టైటిల్పై సినిమాను ఫుల్ స్పీడ్లో ఫినిష్ చేస్తుండడమే కాదు, రీసెంట్గా రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేసి షాక్ ఇచ్చాడు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన జై లవకుశ థియేటర్లోకి వస్తుందని చెప్పేశాడు యంగ్ టైగర్. అయితే జై లవకుశ చిత్రంలోని కొన్ని సన్నివేశాలు, కొంత కంటెంట్ బయటకు లీక్ అయింది. ఇంకా షూటింగ్ కూడా ఫినిష్ కాకపోవడంతో ఇవి రఫ్ కట్స్ మాత్రమే అని చెబుతున్నారు. అయితే ఈ లీకుల ఘటనను మాత్రం ఎన్టీఆర్ మూవీ యూనిట్ చాలా సీరియస్ గా తీసుకుంది. సైబర్ క్రైమ్ ను ఆశ్రయించిన నిర్మాత నందమూరి కళ్యాణ్ రామ్ ఇప్పుడు యంగ్ టైగర్ ఫ్యాన్స్ కు ఓ స్వీట్ న్యూస్ ను చెప్పాడు. జై లవకుశ మూవీ లీకుల కారణమైన వ్యక్తులను గుర్తించడం జరిగిందని, అలాగే వారిని అరెస్టు కూడా చేశారని అధికారికంగా ప్రకటించాడు కళ్యాణ్ రామ్. ఆ తర్వాత పాయింటే కళ్యాణ్ రామ్ ట్వీట్ పై మరింత ఆసక్తి కలిగేలా చేసింది. మరిన్ని వివరాలు రేపు చెబుతానంటూ జై లవకుశ ప్రొడ్యూసర్ చెప్పడంతో ఇప్పుడు ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. ఎవరు లీక్ చేసింటారు, ఎందుకు చేసి ఉంటారు, ఎందుకు వారి వివరాలను బయటకు చెప్తానని కళ్యాణ్ రామ్ అన్నాడు అనే అంశాలపై క్యూరియాసిటీ పెరిగిపోతుంది. నిర్మాతల నుండి కంప్లైంట్ అందుకున్న వెంటనే స్పందించిన పోలీసులు విచారణ జరిపి ఈ లీకేజ్ వెనుక ఉన్న ప్రధాన అనుమానితుడు గణేష్ ను అరెస్టు చేశారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుండగా దీని వెనుక ఇంకెవరన్నా ఉన్నారా అనే వివరాల్ని త్వరలోనే కనుగొనే యత్నంలో ఉన్నామంటున్నారు పోలీసులు. కాకపోతే సినిమా టీజర్ను జూలై మొదటి వారంలో రిలీజ్ చేసి చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఒకటిన రిలీజ్ చేయాలని నిర్ణయించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.